అందరికీ నమస్కారం అండి. భారతీయులలో కొందరు తమ అగ్రకుల పిచ్చిని అమెరికాకు కూడా తీసుకువెళ్లారని 2016లో ఈక్వాలిటీ ఆఫ్ సర్వే ప్రకారము జాబు చేసే ప్రతి ముగ్గురు దళితులలో ఇద్దరు, చదువుకుంటున్న ప్రతి ముగ్గురు దళితులలో ఒకరు ఈ కుల వివక్షను ఎదుర్కొంటున్నారని తేలింది. దీంతో కొన్నేళ్లుగా కుల వివక్ష నశించాలి అన్న ఉద్యమము అమెరికాలో కూడా మొదలైంది. ఈ సంవత్సరము ఫిబ్రవరి 21న తొలిసారిగా సియాటల్ సిటీలో కుల వివక్షను నిషేధిస్తూ చట్టం చేశారు. ఎవరు? ఈ భారతీయులను దృష్టిలో పెట్టుకొని భారత సంతతికి చెందిన క్షమా సవంతి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి పాస్ చేయించారు. అప్పుడు కౌన్సిల్లో జై భీమ్ అనే నినాదాలు మిన్నంటాయి. విచిత్రంగా అమెరికాలో ఉండేటటువంటి 150కి పైగా హిందూ ఆర్గనైజేషన్లు ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించాయి. ఇది యాంటీ హిందుత్వానికి దారితీస్తుంది, ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది అని వాళ్ళ వాదన. అమెరికాలో సుమారు 30 లక్షల మంది భారతీయులు, 50 లక్షల మంది సౌత్ ఏషియన్స్ పెద్ద చదువులు చదివి విదేశాల్లో సెటిల్ అవుతున్న వాళ్ళలోనే ఈ కుల వివక్ష ఈ స్థాయిలో ఉంటే మన దేశంలో ఉండే ఉద్యోగులలో, విద్యార్థులలో ఎలా ఉంటుందో అని ఊహించలేమా అని కొందరి వాదన. అయితే కానీ దీనికి సంబంధించి కొందరి వాదన ఏంటంటే ప్రముఖ విద్యా సంస్థలలో, యూనివర్సిటీలలో ఈ కులాన్ని బట్టి రిజర్వేషన్లు పొందుతున్నారు. అలాగే హయ్యర్ అథారిటీ ఉద్యోగాల్లో ప్రముఖ స్థానాల్లో ఈ కుల రిజర్వేషన్ల వల్లనే ఉద్యోగాలు కూడా పొందుతున్నారు. మెరిట్కి ప్రాధాన్యత లేని పరిస్థితి ఇప్పుడుంది. ఈ కుల వివక్షకు ముఖ్య కారణము ఎప్పుడో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో కుల రిజర్వేషన్ ఉండాలని. అయితే ఆ కాలంలో అంటరానితనము ఎక్కువగా ఉండేది కాబట్టి అట్టడుగు కులాల వారు పేదలుగానే మిగిలిపోతున్నారని ఉద్దేశంతో వారి కోసం రాజ్యాంగంలో ఆ కాలానికి అనుగుణంగా రిజర్వేషన్లను పొందుపరిచారని, దాని కాలం పూర్తయింది కూడా. ఈ సందర్భంలో రాజ్యాంగం నుంచి తొలగించకుండా ప్రభుత్వాలు కొనసాగించడం ఏమిటని కొందరి వాదన. ఈ రిజర్వేషన్లు తీసేస్తే ప్రతి అందరూ కూడా సమానత్వ భావన ఏర్పడుతుంది కదా అన్నటువంటి హిందుత్వ భావన ఏర్పడుతుంది అన్నటువంటి కొందరి భావన. అయినప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితిలో కుల వివక్ష కనుమరుగైందని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు వీటి గురించి ఆలోచన చేసి రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్లు తీసివేసి సమానత్వాన్ని కాపాడాలని చాలామంది కోరుకుంటున్నారు. భారతీయతను, హిందుత్వాన్ని కాపాడమని కోరుకుంటున్నారు. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.